మానవత్వం ఇంకా బతికే ఉందని చాటి చెప్పే అద్భుత ఘట్టమిది. హైదరాబాద్ బోరబండ పోలీస్ శాఖ వారు మతిస్థిమితం లేని ఓ అభాగ్యురాలిని రక్షించి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి ఆశ్రయం కల్పించారు. వివరాలలోకి వెళితే బోరబండ ప్రాంతంలో మానసిక వైకల్యంతో రోడ్లపై తిరుగుతుందని స్థానికులు బోరబండ పిఎస్కు కాల్ చేసి సమాచారం అందించగా పోలీసు వారు తక్షణమే స్పందించి ఆమె మానసిక వికలాంగురాలని నిర్ధారించుకుని ఇన్స్పెక్టర్ ఎం సురేందర్ గారి ఆదేశాల మేరకు సేవాశ్రమానికి తీసుకువచ్చి అప్పగించామని ఏఎస్ఐ దీప్ కౌర్ గారు తెలిపారు.
నమస్తే అండి, నేను ఏఎస్ఐ దీప్ కౌర్, బోరబండ పిఎస్ నుంచి. ఈరోజు మా పిఎస్కి ఒక కాల్ వచ్చింది. ఒక లేడీ ఆమెకి ఏం తెలియకుండా ఏం చెప్తలేదు అని తిరుగుతుంది అని ఏరియాలో ఫోన్ కాల్ వస్తే మా బీసీ వాళ్ళు అటెండ్ అయ్యారు. బీసీ సందీప్ రెడ్డి అని ఆ అబ్బాయి పోయి చూస్తే ఈమె అక్కడ ఉంది. అయితే మా inspector sir M Surender sir ఆయన కనుక్కున్నారు గూగుల్లో ఇక్కడ ఇక్కడ అనాథాశ్రమ్స్ ఉన్నాయి లేడీస్కి పెట్టడానికి. చూస్తే ఈ అమ్మ నాన్న అనాథాశ్రమం అని తెలిసింది. అయితే ఈమె అడిగితే ఏం చెప్తలేదు. ఈమె పేరు, ఎక్కడికి నుంచి వచ్చింది, వాళ్ళ నాన్న పేరు, ఫ్యామిలీ మెంబర్స్ ఏ డీటెయిల్స్ అసలు ఇస్తలేదు, ఏం మాట్లాడతలేదు, ఏ రెస్పాన్స్ లేదు. She not responding at all. అయితే ఒక లెటర్ కొట్టి నేను along with PC 9217 K Lingamurthy ఇక్కడ అడ్రస్ కనుక్కొని ఈమెకి ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయడానికి వచ్చినాము. ఎందుకంటే మాకు పిఎస్లో అంత ఫెసిలిటీ లేదు, ఏ లేడీస్కి పెట్టుకోవడానికి ఆప్షన్ లేదు కాబట్టి అనాథాశ్రమంకి ఇక్కడ తెచ్చినాము హ్యాండ్ ఓవర్ చేయడానికి. Thank you sir.
రక్షణాలయానికి చేరుకున్న వెంటనే అభాగ్యురాలిని ఆశ్రమ వైద్యశాలకు తీసుకువెళ్లి ప్రాథమిక వైద్య పరీక్షలు నిర్వహించారు. ముందుగా ఆమె BP, body weight, oxygen levels, రక్త పరీక్షలు, షుగర్ లెవెల్స్ను చెక్ చేశారు. ఈ క్రమంలో ఆశ్రమ సిబ్బంది ఆమె తలకు కట్టుకున్న చున్నీని తీయగా నెలల తరబడి స్నానం చేయకపోవడం వల్ల ఆమె జుట్టు అట్టలు కట్టిన బుట్టలా తయారైంది.
అంతేకాక ఆమె కుడిచేతి చూపుడి వేలుకు ఇన్ఫెక్షన్ అయిందని వైద్యులు గుర్తించారు. అనంతరం ఆశ్రమ సిబ్బంది అభాగ్యుల వసతి భవనానికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి ప్లేటు నిండా భోజనం పెట్టగా చేతికి గాయమైన కారణంగా తినలేకపోయింది. ఇది గమనించిన సిబ్బంది వారి చేతులతో భోజనాన్ని కలిపి ఆప్యాయంగా తినిపించారు. జూలై 24న ఈ అభాగ్యురాలిని ఆశ్రమానికి తీసుకురాగా కాస్త మనసు స్థిమితపడిన తరువాత ఆశ్రమ వాతావరణానికి అలవాటు పడిన అనంతరం జూలై 28న అమ్మా నాన్న అనాథ ఆశ్రమ ఫౌండర్ గట్టు శ్రావణి గారు ఈ అభాగ్యురాలిని పలకరించారు. నెలల తరబడి స్నానం లేక మొహం కూడా కనబడకుండా ఊడల్లా పెరిగిన అట్టలు కట్టిన జుట్టుతో ఉన్న నిర్భాగ్యురాలికి గట్టు శ్రావణి గారు కేశఖండనకు సహకరించగా బార్బర్ పూర్తిగా జుట్టును తొలగించారు.
నమస్కారం అండి, నేను మీ గట్టు శ్రావణి శంకర్, అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం ఫౌండర్. ఈరోజు ఇప్పుడు ఈమెను చూడొచ్చు మీరు. ఈ మంత్ జూలై 24న బోరబండ ఏరియాలో తిను గుర్తు తెలియని వ్యక్తురాలుగా అలా రోడ్డు పైన పడి ఉంటే అసలు ఏం తింటుందో, ఏం చేస్తుందో, ఎన్ని రోజులైందో తను స్నానం చేయక తినక అలా రోడ్డు పైనే ఉండి ఆ బోరబండ ఏరియా వాళ్ళు ఇలా చూసి ఇబ్బందిగా ఉంది, తనని ఎలా ఏదైనా ఆశ్రమానికి పంపిస్తే బాగుంటుంది అని చెప్పి ఆ బోరబండ పిఎస్కి కంప్లైంట్ ఇచ్చారనమాట. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇన్స్పెక్టర్ సురేందర్ గారు ఆధ్వర్యంలో ఆ పోలీస్ టీం అంతా తనని అమ్మ నాన్న ఆశ్రమం తీసుకెళ్తే సేఫ్గా ఉంటుందని గుర్తించి ఆ పోలీస్ వారే స్వయంగా తనని ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత తన కండిషన్ అస్సలు బాగలేదు. అసలు మేము ఏం చెప్తున్నా కూడా వినకుండా మా పైనే తిరగబడము, అసలు ఏం తినకుండా టాబ్లెట్స్ వేస్తున్నా కూడా వేసుకోకుండా చాలా ఇబ్బంది పెట్టింది. కానీ మేము ఫస్టే చాలా చిన్న పిల్లలాగా మెల్లిమెల్లిగా టాబ్లెట్ వేసుకుంటూ ఫుడ్ పెట్టుకుంటూ అలా ఉంచాము. తను హెయిర్ కూడా కట్ చేయడానికి మాకు సహకరించలేదు. ఈ రోజుకి తను వచ్చి 5 డేస్ అవుతుంది. 5 డేస్ తర్వాత కొంచెం నార్మల్ అయింది తన కండిషను. ఇంకా జుట్టు కూడా మీరు చూడొచ్చు, మొత్తం అట్టు కట్టుకుపోయింది జుట్టు అంతా కూడా. ఈ జుట్టు ఇలానే ఉంచితే తనకి ఇంకా ఇబ్బంది అవుతుంది, మైండ్ అనేది ఫ్రీ అవ్వదు. సో అందుకని ఈరోజు ఈ జుట్టు అంతా క్లీన్ చేసి స్నానం చేసిన తర్వాత మెల్లమెల్లిగా తను రికవర్ అవుతుందని చెప్పి ఈరోజు ఈ పునర్జన్మ కార్యక్రమం చేస్తున్నాం.
వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వారి విధులను నిర్వర్తించి ఓ అభాగ్యురాలికి ఆశ్రయం కల్పించిన హైదరాబాద్ బోరబండ పోలీసు శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం.